పేదలకు నాణ్యమైన సరుకులను అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందని, అందులో భాగంగా నగరంలోని రైతు బజార్లో రెండు రకాల బియ్యంతో పాటు కందిపప్పును ఈ నెల పదకొండవ తేదీ నుంచి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ తెలిపారు. నగరంలోని రైతు బజార్ను పరిశీలించి కొత్తపట్నం బస్టాండ్లోని రైతు బజార్ వద్ద మీడియాతో మాట్లాడారు.
మనం అమ్మలేదా? ఇవన్నీ ఒకటి రెండు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు మూడు అది చెప్పు మరి, ఎక్కడ పడితే మొత్తం ఆడిదే. అది ఒకటి ఇచ్చాను కదా ఫ్యాక్టరీ వాళ్ళది, అది కూడా ఇవన్నీ అవతల డంప్ చేసేస్తున్నారు వీళ్ళందరూ, పే చేయట్లేదు.
నగరంలో మూడు ప్రాంతాల్లో ప్రజలకు అందుబాటులో మూడు రైతు బజార్లు ఉన్నాయన్నారు. మొత్తం నూట డెబ్బై మూడు షాపులు అందుబాటులో ఉండగా అందులో నూట మూడు షాపులు వినియోగంలో ఉన్నాయని, మిగిలిన షాపులు త్వరలో వినియోగంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని తెలిపారు. మూడు ప్రాంతాల్లో రైతు బజార్లలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయని, వాటిని మార్కెటింగ్ అధికారుల ద్వారా సత్వరం పరిష్కారం చేస్తామని అన్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి ఆదేశాల మేరకు రైస్ మిల్లర్స్, డాల్ మిల్లర్స్ ఓనర్లతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుందని, అందులో నలభై తొమ్మిది రూపాయలకు కిలో ఒక రకం బియ్యం, నలభై ఎనిమిది రూపాయలకు మరో రకం, నూట అరవై రూపాయలకు కందిపప్పు అందించే విధంగా నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఈ నెల పదకొండవ తేదీ నుంచి రైతు బజార్లలో అమ్మకాలు ప్రారంభిస్తామని తెలిపారు. జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ వెంట మున్సిపల్ కమిషనర్ జస్వంతరావు, మార్కెటింగ్ శాఖ A D Upendra Kumar, civil supplies D S O Uday Bhaskar, పౌర సరఫరాల సంస్థ మేనేజర్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మరి డిపార్ట్మెంట్ తరఫున మాట్లాడు. ఎంత కేజీ? ఓహో, అక్కడ డ్యామేజ్, కోడిగుడ్లు డ్యామేజ్. ఏ ఎత్తుకెళ్ళు గిత్తుకెళ్ళు ఎవడో తెలియదు, బోర్డే లేకపోతే కంచెని కడుతున్నారా టెండరా? గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే గౌరవ మంత్రివర్యులు పౌర సరఫరాల శాఖ వారు నిన్న మొన్న జారీ చేసిన ఆదేశాల మేరకు మనము కందిపప్పు, తర్వాత ఫైన్డ్ క్వాలిటీ రైసు, అట్లాగే నార్మల్ క్వాలిటీ రైసు మరి మనము ఈ రైతు బజార్లో అమ్మడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నాము. అమ్మకాలు మరి మనకి సరసమైన ధరల్లో మనకి పదకొండో తేదీ నుంచి మనకి అందుబాటులోకి వస్తాయండి. సో దానికి ముందుగా ప్రిపరేటరీ యాక్టివిటీ కింద మనము సంసిద్ధత కార్యక్రమం కింద ఏ ఏ ఎక్కడెక్కడ ఏవేవి ఎలాంటి ఇష్యూలు ఉన్నాయి రైతు బజార్లు అనేది దానికోసం మరి ఈరోజు ఈ మూడు రైతు బజార్లను కూడా సందర్శించడం జరిగింది. మరి నాతో పాటు మరి ఏడీ మార్కెటింగ్ శాఖ వారు మేమంతా విజిట్ చేశాము. కొన్ని దగ్గర టాయిలెట్స్ కొంత నీడ్ ఉందని చెప్పడం జరిగింది ఒక దగ్గర, ఇంకొక దగ్గర డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఉందని చెప్పడం జరిగింది, ఇంకొక దగ్గర చిన్న చిన్న ఇష్యూస్ క్లీనింగ్ ఇష్యూస్ ఉన్నాయి. అట్లాగే ఈ ప్రాంగణంలో మున్సిపాలిటీకి సంబంధించిన కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అన్యూటిలైజ్డ్గా ఉండడం జరిగింది. దాని మీద కూడా చర్యలు తీసుకుంటాము. అట్లాగే ఈరోజు సాయంకాలం మరి అందరి ఓనర్స్తో అంటే హోల్సేలరు, రిటైలరు, డీలర్స్తో ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మరి ప్రభుత్వం వారైతే మనకి కందిపప్పు నూట అరవై రూపాయలుకి మరి అన్న అమ్మమని, అంటే నూట అరవై రూపాయలు దేశీ క్వాలిటీ మనకి అమ్మమని చెప్పడం జరిగింది. అట్లాగే రైస్ వచ్చేసరికి నలభై తొమ్మిది రూపాయలు ఒక వెరైటీ, నలభై ఎనిమిది రూపాయలు కే కేజీ ఒక వెరైటీ మరి అమ్మడానికి మరి ఈ నిన్నటి రోజు మీటింగు మరి పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో మరి ఈ హోల్సేలర్లు, డీలర్స్ అందరితో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి కూడా అక్కడ గౌరవ మంత్రి గారి ఆధ్వర్యంలో సివిల్ సప్లై కమిషనర్ వారి సమక్షంలో మరి వాళ్ళందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. ప్రజలకి ఈ ధరలు సరసమైన ధరల్లో ఉండేటట్టు, అట్లాగే మార్కెట్ ఇంటర్వెన్షన్ అవసరమైతే మేము కూడా చర్యలు తీసుకునేటట్టు మరి ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేశారు. సో మరి కలెక్టర్ సివిల్ సప్లైస్ అందరూ కూడా దీని మీద తగిన చర్యలు తీసుకోమని మాకు ఈరోజు కూడా ఆదేశాలు ఇచ్చారు. వినియోగదారులు కానీ వినియోగదారులకి నాణ్యమైనటువంటి సరుకులు ఈ మూడు కమోడిటీస్ అంటే రైసు, ఫైన్ క్వాలిటీ, మామూలు క్వాలిటీ, అట్లాగే రెడ్ గ్రామ్, ఈ మూడు కమోడిటీస్ సరసమైన ధరలో ఉండేటట్టు మరి మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.